ఓ రెండు విషయాలు మాట్లాడాలండి మీతో. మరి ఈ రోజు ఏదైతే మాడుగులో మన మీద ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తులు ఏవేవో రకరకాలైనటువంటి లోకలు నాన్ లోకల్ అనే సమస్యలు తీసుకొస్తున్న లోకల్ అన్నప్పుడు ఇప్పుడు దాకా కూడా మరి ఒక డిప్యూటీ సీఎం గా పనిచేసి, మరి ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేసి ఆయన ఉండి ఇక్కడ లోకల్ గా ఉండి సాధించింది ఏంటని మీరు సభాముఖంగా అడుగుతున్నానండి. ఆయన ఏదో మరి మన మాడుగుల్ని అభివృద్ధి చేశాను, ఎంతో డెవలప్మెంట్ చేశాను అంటున్నారండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న కాగితాలన్నీ కూడా ఆయన గత మూడు సంవత్సరాల మూడు మూడు ప్రయోగంగా ఎఫిడవిట్లు దాఖలు చేసినటువంటి ఎఫిడవిట్లు అండి ఇది. ఫస్ట్ సంవత్సరం ఆయన వేసినటువంటి ఎఫిడవిట్ కోటి ముప్పై ఒక లక్ష ఒక కారు వేశారండి. రెండోసారి పంతొమ్మిది వేసినప్పుడు కోటి నలభై ఆరు లక్షలు ఒక కారు ఎఫిడవిట్ వేశారండి. ఈ రోజు ఎఫిడవిట్ లో పదిహేడు కోట్లు పదిహేడు కోట్ల రూపాయలు ఆయన ఆస్తి, ఆరు కార్లు ఆరు కార్లు మరి ఈ ఎఫిడవిట్ లో దాఖలు చేశారంటే ఆయన డెవలప్మెంట్ అయ్యాడా? మన మన మనం డెవలప్మెంట్ అయ్యా? మీ అందరూ అర్థం చేసుకోవాలండి. డెబ్బై ఐదు వేలండి జీతం. మరి ఆయన చేసిన రెండున్నర కాలంలో మరి మూడు లక్షల జీతంతోనే అంటే సుమారుగా ఈ పదిహేడు కోట్లు కూడా ప్రభుత్వం లెక్కండి. మన మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే సుమారుగా ఎనభై నుంచి వంద కోట్ల రూపాయలు ఆస్తి అండి ఇది. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నాను, ఇక్కడే సుమారుగా ఇరవై సెంట్లు కొంటే ఒక సెంటు పది లక్షల రూపాయలు కొంటే అదే సెంటు ఈయన గవర్నమెంట్ లెక్కలో యాభై వేలు చూపించారు. అంటే ఎంత డబ్బు, ఎన్ని కార్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, మరి ఏ రకంగా సంపాదించారు అనేది త్వరలోనే తేలుతుందండి. మరి అలాగే ఆయన దగ్గర ఉన్నటువంటి చాలా మంది ఈ వెనకాల ఉన్న చెంచే వాళ్ళందరూ మా సార్ వేప చెట్టు కింద ఉంటారు, మా సార్ వేప చెట్టు కింద ఉంటారు అన్నారండి. వేప చెట్టు కింద ఉన్నది ఒకటే కూర్చోండి, ఒకటే మనిషి అండి. ఇంకా పక్కన ఎవరికే కుర్చీలు ఉండవు. మరి ఎవరు వచ్చినా నిలబడరు. మరి ఎవరు వచ్చినా ఎంత ఎంత నాయకుడు వచ్చినా, లేదు ఎంత వయసులో ఉన్న పెద్ద ఆయన వచ్చినా, ఎవరు వచ్చినా సరే ఆయన కూర్చోనండి, ఇంకేం కూర్చోండదండి. అయితే మీరందరూ కూడా గమనించాలి, ఒక వేప చెట్టు కాడ కాకన్నా వేప చెట్టు కాడ వెనకాల ఉన్నటువంటి ఏడు కోట్ల రూపాయల బిల్డింగ్ కూడా చూడండి అమ్మా, త్వరలోనే ఓపెన్ అవుతుంది. అది కూడా మీ అందరూ గుర్తించవలసిన కోరుతున్నాం. మరి వైసీపీ మా గత సర్పంచ్ గారు అందరికీ ఒకటే నా వినపం, ఏమమ్మా ప్రతి ఒక్కరు కూడా ముప్పై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు మీరు బాకీలు ఉన్నారు, ప్రభుత్వం నుంచి మీకు బిల్లులు రాలేదు. కానీ ఆయన మంత్రి పదవి అయ్యే లోపు మొత్తం ఏదుందో అంతా వసూలు చేసుకుని చక్కగా ఉన్నారు. మీరు వడ్డీలు తెచ్చి మనస్ఫూర్తి.